అమ్మమ్మో భయమేసింది నాకు, పామా ఇది అని అర్థమైంది. అసలు బండి తీస్తున్నాను ఇవాళ, బండి తీసుకొని బయట గేట్ దగ్గరకు వస్తే గేట్ దగ్గర ఈ పాము పిల్ల, చిన్న పిల్ల పాపము పడి ఉంది. ప్రాణంతో ఉందేమో రోడ్డు మీద ఉంది, తీసి పక్కన వేద్దామని.
గేటు ముందు రోడ్డు మీద పడుంది, చచ్చిపోయి పడుంది. తీసి పక్కకేద్దామనేసి పుల్ల తీసి ఇట్ట అంటే నిజంగానే పానం లేనే లేదు అస్సలు, కొంచెం కూడా పానం లేదు, మొత్తం చచ్చిపడి ఉంది. ఇది ఏ పాము అని నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. పాపం చిన్న పిల్ల ఇదే, చిన్న పిల్ల పాము. పిల్ల పాము, తల్లి పాము ఎక్కడ తిరుగుతుందో తెలియదు కానీ పిల్ల పాము గేటు దగ్గర చచ్చిపోయింది. గేటు ముందు రోడ్డు పైన. మూతి మీద నుంచి టూ వీలర్ పోయిందో లేదా బండి పోయినట్టుంది. మూతికి మాత్రం రక్తం వచ్చింది. నేను తిప్పి చూశాను ఎక్కడ తగిలింది దెబ్బ అనేసి. మొహం మీద నుంచి పోవడం వలన చనిపోయింది అనుకుంటా. ఈ బండిలు నడిపే వాళ్ళు చూసుకొని నడపరు, ఎట్లా అంటే అట్లా నడుపుతారు అసలు. ఏమైనా అడ్డం వస్తే దాని మీద నుంచే తీసుకెళ్తారు కానీ కొంచెం స్లో చేసి పక్కనకి వెళ్ళరు. చూడండి. సరే, అందరు లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. పాము ఏదనేసి కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే.